కేసీఆర్ సార్, కాళేశ్వరం కమిషన్ నివేదిక సిద్ధమైందట సార్. త్వరలో పబ్లిక్ ముందుకు, గవర్నమెంట్ ముందు పెట్టబోతా ఉంది కమిషన్ నివేదిక. ఈ నివేదిక బయటపడితే మీరు చేసినటువంటి 1,00,000 కోట్ల కుంభకోణం బయటపడుతుంది సార్. తెలంగాణలో మీ పేరు లిఖించబోతుంది, చరిత్ర సృష్టించబోతున్నా అని చెప్పి ఎప్పుడైతే ఏతులు కొట్టుకున్నావో, అదే కాళేశ్వరాన్ని అడ్డం పెట్టుకొని కమిషన్లతోటి రికార్డు బద్దలు కొట్టి అంత పెద్ద స్కామ్ నాకు తెలిసి తెలంగాణలో ఫస్ట్ ర్యాంక్ కొడుతుంది, దేశంలో మరి రెండో ర్యాంక్ ఉంటుందా, మూడో ర్యాంక్ ఉంటుందా, మరి ప్రపంచ స్థాయిలో మరి ఎన్నో ర్యాంక్ కొడతారో ఈ కమిషను నివేదిక బయటపడితే మీ స్కాము ర్యాంక్ ఎంత అనేది ప్రపంచంలో మరి 10వ ర్యాంక్ ఉంటుందా, నాలుగో ర్యాంక్ ఉంటుందా మీది చూడాలి సార్. ఏది ఏమైనా మీ అల్లుని, నీ కొడుకును అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్ల భారీ కుంభకోణంలో మీరు రికార్డు బద్దలు కొడుతున్నారంటే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని లైఫ్లో ఎప్పుడు మర్చిపోరు సార్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ద్రోహిగా మీరు ముద్రపడబోతా ఉన్నారు. అతిపెద్ద భారీ కుంభకోణం బయటపడబోతా ఉంది.